రజినీకాంత్ గారు, మంచు మోహన్ బాబు గారు ఇద్దరు మంచి స్నేహితులన్న విషయం తెలిసిందే. రజినీకాంత్ గారు తనకు బెస్ట్ ఫ్రెండ్ అని పలుసార్లు చెప్పారు మోహన్ బాబు గారు. తాజాగా మరోసారి ఆ విషయాన్ని ఓ ఇంగ్లీష్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన తెలిపారు. రజనీతో ఉన్న స్నేహం గురించి చెప్పుకొచ్చారు. 50 ఏళ్ల క్రితం మా వద్ద ఏమీ లేనప్పుడు, నటుడిగా పరిచయం కాకముందు మద్రాసు ప్లాట్ఫామ్పై ఫస్ట్ టైం కలుసుకున్నాం. అప్పటి నుంచి మా బంధం కొనసాగుతోంది. రోజులో కనీసం 3-4 సార్లైనా మెసేజ్లు చేసుకుంటాం. 50 ఏళ్లుగా ఈ జర్నీ ఇలాగే కొనసాగుతుంది. రజనీకాంత్ మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి. నేనతన్ని ఏ బ్లడీ తలైవా అని ముద్దుగా పిలుస్తాను. అంత చనువు మా మధ్య ఉంది. ఈ మధ్యన కలిసినప్పుడు అతడు ఒక మాట చెప్పాడు. నాకు గతంలో ఎంత కోపం ఉండేదో నీకు తెలుసు. నేను తర్వాత కాలంలో దాన్ని వదిలేశాను. నువ్వెందుకు వదలలేకపోతున్నావు? పుస్తకాలు చదవడం కాదు, అందులోని సారాంశాన్ని అర్థం చేసుకుని కోపాన్ని వదిలేయని సలహా ఇచ్చాడని మోహన్ బాబు గారు అన్నారు. రజనీకాంత్ గారు హైదరాబాద్ వచ్చిన ప్రతిసారి మోహన్ బాబు గారిని కలుస్తుంటారు. ఇటీవల విడుదలైన కన్నప్ప చిత్రంలో మోహన్ బాబు గారు వాయులింగాన్ని కాపాడుకుంటూ వస్తున్న మహాదేవ శాస్త్రి పాత్రలో నటించి మెప్పించారు. ఈ చిత్రాన్ని వీక్షించిన రజనీకాంత్ గారు సినిమా టీంని అభినందించారు.